అందరికి నమస్కారం, welcome back to natural farming. So natural ఫార్మింగ్లో మనం వేసుకుంది నవారా, గోదావరి ఇసుకలు, బహురూపి, దాంతోపాటు కొన్నిగా మణిపూర్ బ్లాక్ కొద్దిగా వేసినాం అనమాట. సో ఇప్పుడు చూడండి, ఇది నవారా. సో ఇక్కడ చూడండి, ముందుకురా అరవింద్, ముందుకురా. సో మనం వేసిన పంట అయితే అతికిందన్నమాట. సో చెట్లన్నీ అంటే మొక్కలన్నీ ఇప్పుడు పచ్చదనానికి ఆపాదించుకుంటున్నాయి. ఒకసారి క్లియర్గా చూపిస్తా. సో మనం వేసిన మొక్క ఈ విధంగా కొన్ని డ్యామేజ్ అయిన తర్వాత ఇప్పుడు ఈ మొలక ఏదైతే ఉందో ఇది వచ్చిందంటే మనం వేసిన పంట అతుక్కుందని అర్థం అన్నమాట. సో ఈ టైంలో ఇప్పుడు అంటే వేసి ఆరు రోజులు అవుతుంది. ఆరు రోజులకి మనకు పంట అనేది పూర్తిగా ఈ స్థాయికి చేరుకుంది. కాబట్టి ఇప్పుడు మనం ఎటువంటి ఇంగ్రీడియంట్స్ వేసినా, ఎటువంటి బలానికి సంబంధించిన ఏ వాడినా ఇప్పుడు మంచిగా అన్ని రకాల పోషకాలను అందిపుచ్చుకొని చెట్లు బాగా ఎక్కువ పెరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇప్పటికి మనం వేసుకొని వారం రోజులు అవుతుంది. సో ఇప్పుడైతే మనం జీవామృతం వేసుకుంటున్నాం. సో జీవామృతం ప్రిపేర్ చేసే విధానం అది ఎక్కడుందో నేను చూపిస్తా. ఇప్పుడే మోటార్ వేసినాను అనమాట. సో అక్కడ కలిపేస్తే సరిపోతుంది. అవి వేసే విధానం లాస్ట్ వరకు చూపిస్తా, లాస్ట్ వరకు చూడండి. దీనిలో ఉండే రియాలిటీని చూసి మీరు కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం ప్రిపేర్ చేసుకున్న జీవామృతం చూపిస్తా రండి. సో ఇదే మనం ప్రిపేర్ చేసుకున్న జీవామృతం. సో చూడండి, మనం వేసుకొని ఆల్రెడీ ఫైవ్ డేస్ అవుతుంది. సో మనం నాట్లు వేసిన రోజే చేసినాం అనమాట. ఇది చాలా కాన్సన్ట్రేటెడ్. సో దీనిలో గాఢత ఎక్కువ ఉంది కాబట్టి ఒక మడికి ఒక బకెట్ అయితే సరిపోతుంది అనమాట. సో ఇందులో పదిహేను లీటర్లు వస్తాయి. మొత్తం ఇది యాభై లీటర్ల అరవై లీటర్ల క్యాన్ ఇది. సో మొత్తం ప్రిపేర్ చేసుకున్నాం. కాకపోతే ఇది చాలా కాన్సన్ట్రేటెడ్. ఇప్పుడు డైరెక్ట్గా మనం మొక్కల మీద వేస్తే ఆకులన్నీ మాడిపోతాయి అన్నమాట. అందుకే డైరెక్ట్గా ఇప్పుడు వాటర్ దగ్గర పోసేస్తే సరిపోతుంది. ఇది ఎట్లా ప్రిపేర్ చేస్తారో మీకు ఐడియా ఉంది కదా. సో మనం ఆవు పేడ, ఆవు మూత్రం, ఆవు మూత్రం మాత్రం నేను స్టోర్ చేసి దాదాపుగా ఆరు నెలలు అవుతుంది. అప్పటి నుంచి ఇది స్టోర్లోనే ఉందన్నమాట. సో ఈ విధంగా ఫుల్ ఉంది. ఇది ఎంత పాత అయితే అంత మంచిది. ఆవు పేడ మాత్రం ఎప్పటికప్పుడు ఎంత లేత ఎంత ఫ్రెష్ అయితే అంత మంచిది అనమాట. దాంతోపాటు ద్విదళ బీజానికి సంబంధించిన ఎటువంటి మనకు సంబంధించి పప్పు దినుసులు ఏవైతే ఉంటాయో వాటి యొక్క పొడి, దాంతోపాటు గట్టు మీద ఉన్న పిడికెడు మట్టు మట్టి అండ్ కొద్దిగా బెల్లం అన్నమాట. ఇవి అన్నీ మంచిగా కలిపేసిన తర్వాత మంచిగా పోసి నలభై ఎనిమిది గంటలు క్లాక్ వైజ్గా సవ్య దిశలో పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి ఇట్లా నలభై ఎనిమిది గంటలకి రెండు సార్లు నాలుగు సార్లు మనం తిప్పేస్తే దాని తర్వాత దానిలో ఉన్న బ్యాక్టీరియాలన్నీ, పాజిటివ్ బ్యాక్టీరియాలన్నీ డబల్ అవుతాయి అన్నమాట. వాటి సంఖ్య డబల్ పెరుగుతాయి అన్నమాట. సో దాని తర్వాత ఇది రెడీ అవుతుంది. అప్పటి నుంచి మనం పదిహేను రోజుల లోపు వేసుకోవచ్చు. పదిహేను రోజుల తర్వాత వీటి సంఖ్య అనేది మెల్ల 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 మెల్లగా పడిపోతుంటుంది. దాని తర్వాత పనికిరాదనమాట. సో అందుకే మనం తయారు చేసిన తర్వాత పదిహేను రోజుల లోపు మనం ప్రిపేర్ చేసుకోవాలి. అక్కడ చూస్తే మన ఆవు ఎద్దు అవి ఉన్నాయి. వాటికి సంబంధించిన గోమయం, గోపేడ వాటితోనే మనం చేస్తున్నాం అనమాట. సో ఇప్పుడైతే తీసుకెళ్దాం. పోసే విధానం జస్ట్ చాలా ఈజీ, వేసేటప్పుడు చూపిస్తారండి. సో ఇప్పుడు ఏం లేదు, మనం వేసుకున్న తయారు చేసుకున్న ఈ జీవామృతాన్ని ఇలా వాటర్లో తీసుకొని ఎప్పుడు ఇప్పుడు బోర్ పోస్తుంది కాబట్టి మనం ఇలా పోసేసేది ప్రతి ప్లేస్లో స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా పోసేస్తే సరిపోతుంది. అన్ని వైపులా ఈ విధంగా పూర్తిగా పారుతుంది అనమాట. సో చూశారు కదా, ఈ విధంగా పోసేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనకు ఇక్కడ నుంచి నీళ్లు మొత్తం పొలం మొత్తం పారుతాయి కాబట్టి ఇక్కడ నుంచి మనం వేసుకున్న జీవామృతం, ద్రవ జీవామృతం ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ అవుతాయి అన్నమాట. సో ప్రతి చెట్టుకి అది చేరుకుంటుంది. ప్రతి నీళ్ళు ఒకదాంతో ఒకటి అనుసంధానించబడి ఉంటుంది కాబట్టి పూర్తిగా పొలం మొత్తం వ్యాపిస్తుంది అనమాట. సో అందుకే ఈ విధంగా వేసుకుంటారు. ఈ విధంగా వేయడమే మంచిది, ఈ విధంగానే వేయాలి. సో ఇదైతే నవారా వెరైటీ, చాలా అద్భుతంగా పెరుగుతుంది. ఇప్పుడు నార్మల్గా ఇది వేసినట్టే కనిపిస్తలేదు, కొద్దిగా ఎక్కువ పెరిగినట్టుంది. ఇక మిగతా వేరే దగ్గర ఉన్నాయి, అవి కూడా చూపిస్తారండి. ఇక్కడ కనిపిస్తుంది మీకు ఇవి గోదావరి ఇసుకలు. సో ఈ రెండు మడ్లు చిన్న చిన్న మడ్లు గోదావరి ఇసుకలు వేసినాం. మళ్ళీ ఇక్కడ మొత్తం బహురూపి వేసినాం. బహురూపి ఈసారి రెండు కేజీలు వేసినాం కాబట్టి ఇక్కడ పొలం మొత్తం వచ్చేటట్టు అంత అయింది అనమాట. సో ఇది మొత్తం బహురూపి గోదావరి ఇసుకలు, అక్కడ మాత్రం నవారా. సో ఇక్కడ చిన్న గుంత కనిపిస్తుంది, ఈ గుంత ఈ గుంతలో మణిపూర్ బ్లాక్ వెరైటీ, ఆ వెరైటీ వేసినాం. ఇంకా అక్కడ కొద్దిగా ప్లే కొత్త ప్లేస్ తీసినాం అనమాట. మొత్తం రాళ్ళు రప్పలు అవి పక్క తీసి ఆడ కొద్దిగా ప్లేస్ వస్తే ఆ ప్లేస్లో అవి గోదావరి అవి మణిపూర్ బ్లాక్ వేసినాం అనమాట. సో ఈ రెండు ప్లేస్లలో మణిపూర్ బ్లాక్, మిగతావి నార్మల్గా చిన్న చిన్న మడ్లు అయినాయి అనమాట. సో వాటర్ పోస్తుందిగా ఇప్పుడు ఇక్కడ కూడా మనం జీవామృతం పోసేస్తే సరిపోతుంది. సో ఈ చిన్న మడ్లు పూర్తిగా వాటర్ ఉన్నాయి కాబట్టి మంచిగా స్ప్రెడ్ అవుతాయి. ఈ విధంగా పోసేస్తే సరిపోతుంది.
ఇప్పుడు ఈ విధంగా పోసిన ఈ చేను ఇంకో వారం రోజుల తర్వాత మీరు చూస్తే షాక్ అవుతారు. ఇప్పుడు కొద్దిగా పచ్చగా కనిపిస్తుంది అంతా పూర్తిగా. ఇంకో వారం రోజుల తర్వాత పూర్తిగా పచ్చగా అయిపోతుంది పంట. అప్పుడు చూస్తే మీరు షాక్ అవుతారు. నిజంగా న్యాచురల్ ఫార్మింగ్లో కేవలం జీవామృతంతో ఇంత అద్భుతంగా పండించవచ్చా అనే అంత ఆశ్చర్యపోతారు మీరు. అంత అద్భుతంగా వస్తుంది అనమాట పంట అప్పుడు. సో పంటకు బేసిక్ పవర్ ఇస్తుంది అనమాట ఇది. ఇది జీవామృతం చేసే లాభం. ఘనజీవామృతం వేసుకోవాలి కానీ మనం ఇంతకుముందు మన పొలంలో చాలాసార్లు చాలా సంవత్సరాల నుంచి మన దేశీ ఆవు పేడ, దాంతోపాటు మన ఇంట్లో గొర్రెలు మేకలు ఉండే వాటి పేడ ప్రతి సంవత్సరం మనం ఈ పొలంలోనే వేసుకుంటుండే. సో అందువల్ల ఈ మొత్తం పొలం అనేది సమృద్ధిగా అన్ని రకాల ఎరువులు కలిసి ఉంటుంది కాబట్టి అద్భుతంగా ఉండేది అనమాట. సో ఎటువంటి ప్రాబ్లం రాదు. వేరే కెమికల్కి సంబంధించిన ఏ ఎరువులు మేము వేయలే కాబట్టి ఈ విధంగా ఈ పొలం సమృద్ధిగా ఉంటుంది అనమాట. అన్ని రకాల పోషకాలతోటి నిండి ఉంటుంది. అందుకే ఈ పొలంలో ఈ విధంగా న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నా. సో చూసిరు కదా, ఈ విధంగా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత మంచిగా ఇంకో వారం రోజుల్లో పంట మొత్తం పూర్తిగా చేంజ్ అయిపోతుంది, మొత్తం పచ్చగా అయిపోతుంది. అప్పుడు ఎంత బలం చేకూరుస్తుందో నేను తప్పకుండా మీకు షేర్ చేస్తా. సో న్యాచురల్ ఫార్మింగ్ విధానంలో ఈసారి అయితే ఈ మూడు వెరైటీలు అయితే పండిస్తున్నా. ఇట్లా మెల్లమెల్లగా ఎక్స్టెండ్ చేస్తున్నా. అక్కడ ఉన్న పల్లీలు మొత్తం న్యాచురల్ ఫార్మింగ్ విధానంలో పండిస్తున్నది, ఒక ఎకరం ఉంటుంది. అండ్ మనకు ఇంట్లో తినడానికి సంబంధించిన చిక్కుడు, బెండకాయలు, అలాంటి కొన్ని టమాటాలు అవి కూడా పూర్తిగా న్యాచురల్ ఫార్మింగ్ విధానంలో అక్కడ పండిస్తున్నాం. దాని తర్వాత ఇంకో పది పదిహేను రోజుల తర్వాత మళ్ళీ న్యాచురల్ ఫార్మింగ్ విధానంలో తొమ్మిది రకాల వెరైటీని ఈసారి అయితే నేను పండిద్దామని కొన్ని విత్తనాలు అయితే తెచ్చుకున్నా. అవేవేవో ఇంకో వారం పది రోజుల్లో మీకు పూర్తిగా అప్డేట్ ఇస్తా. సో అప్పుడైతే మీకు పూర్తిగా చూపిస్తాను అనమాట. సో ఇది న్యాచురల్ ఫార్మింగ్లో నేను పండిస్తున్న విధానం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. న్యాచురల్ ఫార్మింగ్ మీరు కూడా చేస్తారా ఒక కామెంట్ చేయండి. Thanks for watching this video. జై జవాన్, జై కిసాన్, జై హింద్.